మానవ ఆకలి కంటే మనస్సే శక్తివంతమైనది అనే అంశంపై ఒక చిన్న కథ ఇక్కడ ఇస్తున్నాను. Mind power. ఒకానొకప్పుడు అడవికి దగ్గరగా ఉన్న ఒక చిన్న గ్రామంలో శివయ్య అనే ఒక పేద యువకుడుండేవాడు. శివయ్య రోజూ కూలీ పనులు చేసి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. కొన్ని వారాలుగా ఆ గ్రామంలో వర్షాలు లేక కరువు వచ్చింది. చేతిలో పనిలేదు, తిండి లేదు. ఒకరోజు శివయ్య మరియు అతని భార్య, పిల్లలు ఆకలితో అల్లాడుతున్నారు. శివయ్యకు పొట్టలో ఆకలి మంట భరించలేనిదిగా ఉంది. ఆ ఆకలి అతన్ని నిస్సత్తువకు, నిరాశకు గురిచేసింది. అతను నిస్సహాయంగా ఇంట్లో కూర్చున్నాడు. అప్పుడు అతని భార్య లక్ష్మి ఇలా అంది. మన ఇంట్లో తిండి లేకపోయినా ఈ ఆకలిని జయించగల శక్తి నీలోనే ఉంది శివయ్య. మన మైండును పక్కదారి పట్టించాలి. ఆకలి గురించి ఆలోచించడం మానేసి మనకు ఏదైనా పని దొరికితే ఎలా ఉంటుందో, మన పిల్లలకు చక్కటి భోజనం పెడితే ఎలా ఉంటుందో ఊహించు. శివయ్యకు ఆ మాటలు ఒక మెరుపులా అనిపించాయి. అతను కళ్ళు మూసుకున్నాడు. ఆకలి బాధను పక్కన పెట్టి తన మనసులో ఒక చక్కటి ఆలోచనను నింపుకున్నాడు. నేను అడవికి వెళ్ళి మన గ్రామంలోని పంట పొలాలకు నీరు అందించడానికి ఒక చిన్న కాలువను తవ్వే ప్రయత్నం చేయాలి. ఆ పనిని పూర్తి చేస్తే ఆనందం, సంతృప్తి దొరుకుతాయి. ఆ బలమైన ఆలోచనతో అతనిలో కొత్త శక్తి వచ్చింది. అతను వెంటనే పారపట్టుకుని పొట్ట ఖాళీగా ఉన్నా ఆకలిని లెక్కచేయకుండా అడవివైపు పరుగుతీశాడు. కాలువ తవ్వే పనిలో లీనమయ్యాడు. ఆకలి బాధ వచ్చినప్పుడల్లా ఇది నా మైండుకు ఎదురైన చిన్న పరీక్ష మాత్రమే, నేను గెలుస్తాను అని మనసులో చెప్పుకున్నాడు. నాలుగు గంటలపాటు అలుపు లేకుండా పనిచేశాడు. సాయంత్రమయ్యేసరికి కొంత దూరం కాలువ తవ్వగలిగాడు. ఆ పనిని పూర్తి చేసిన ఆనందంలో అతని ఆకలి బాధ కాస్త తగ్గింది. ఆ రోజు సాయంత్రం ఆ అలుపు తీర్చుకోవడానికి దొరికిన కొద్దిపాటి పండ్లను తిని సంతృప్తిపడ్డాడు. మరుసటి రోజు ఉదయం ఆ పని గురించి విన్న గ్రామ పెద్ద శివయ్యను పిలిచి అతని పట్టుదలను మెచ్చుకుంటూ ఆ కాలువ పనిని కొనసాగించడానికి కావలసిన డబ్బు, ఆహారం ఇచ్చాడు. శివయ్య పొట్టకంటే తన మనసును ఉపయోగించి తన నిరాశను, ఆకలిని జయించగలిగాడు. నీతి: భౌతికమైన ఆకలి మనల్ని అణచివేయాలని చూస్తుంది. కాని మన సంకల్పం, దృఢమైన ఆలోచన, మైండ్ పవర్ ఉంటే మనం అత్యంత కష్ట పరిస్థితులను కూడా జయించగలం. ఆకలితో ఉన్న పొట్టకంటే మనిషి యొక్క మైండ్ పవర్ గొప్పది.